హలో ఫ్రెండ్స్, నమస్తే. వాహనదారులకు హెచ్చరిక. ఆ వెబ్సైట్లో చలాన్లు కడితే ఇక అంతే. పెండింగ్ చలాన్లను క్లియర్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఇటీవల భారీ రాయితీ ప్రకటించిన విషయం తెలిసిందే. దీన్ని అవకాశంగా తీసుకున్న సైబర్ మోసగాళ్ళు చెలరేగిపోతున్నారు. ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేసిన సైబర్ క్రిమినల్స్ వాహనదారులను మోసం చేస్తున్నారు. www.echallantspolice.in పేరుతో ఫేక్ వెబ్సైట్ సృష్టించారు. ఈ వెబ్సైట్లో పేమెంట్ చేయొద్దని, www.echallan.tspolice.gov.in public view వెబ్సైట్లో మాత్రమే నగదు పే చేయాలని పోలీసులు వెల్లడించారు. పేటీఎం, మీ సేవా సెంటర్లో పెండింగ్ చలాన్స్ క్లియర్ చేసుకోవచ్చని పోలీసులు తెలిపారు. ప్రకటించిన రాయితీ ఆఫర్ వాహనదారుల నుంచి భారీ స్పందన వస్తుంది. ఈ నెల 10వ తేదీ వరకు ఈ ఆఫర్ కొనసాగుతుంది. చలాన్ల క్లియరెన్స్పై కన్నేసిన సైబర్ నేరగాళ్లు నకిలీ వెబ్సైట్ ద్వారా చలాన్లు వసూలు చేస్తూ వాహనదారుల జేబులు కొల్లగొడుతున్నారు. నకిలీ వెబ్సైట్ను గుర్తించిన అధికారులు సోషల్ మీడియా ద్వారా వాహనదారులను అప్రమత్తం చేశారు. నకిలీ వెబ్సైట్లకు వెళ్లి డబ్బులు చెల్లించవద్దని హెచ్చరించారు. నకిలీ వెబ్సైట్ క్రియేట్ చేసిన వాళ్ళని గుర్తించే పనిలో సైబర్ క్రైమ్ పోలీసులు పడ్డారు.